Welcome back to my channel Sunis kitchen. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. స్వీట్ తినాలి అనిపించినప్పుడు, పిల్లలకి ఏదైనా స్వీట్ తినాలి అనిపిస్తే ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా చక్కగా సున్నుండ చుట్టి పెట్టేసేయచ్చండి. మినుములతోటి అలాగే మినపగుళ్ళతోటి చేస్తారు కదా. నేను మామూలుగా ఇంట్లో ఉంటే మినపగుళ్ళు తీసుకొని దాంతో చక్కగా చిన్న చిన్న సున్నుండలాగా చుట్టేసానండి. ఇగోండి, మీకు ఎలా చేశానో చూపిస్తాను చూడండి. మీకు ఒక మందం కళాయి పెట్టేసుకోండి. నేను ఒక గ్లాసున్నర వరకు మినపగుళ్ళు తీసుకున్నానండి. అవి వేసేసి మంచి కలర్ వచ్చే వరకు వేయించేసుకోండి. ఫస్ట్ ఒక గ్లాస్ వేసుకున్నాను, ఇంకొక అర గ్లాస్ కూడా వేసుకున్నాను. ఇవి మామూలుగా అనుకోండి కాటా వేస్తే ఇవి అరకిలో ఉంటాయి. ఇక నేను ఈ విధంగా గ్లాసున్నర అలా వేసేసాను చూడండి. ఈ విధంగా వేసేసుకోండి. వేసేసుకొని మంచి కలర్ వచ్చే వరకు, అంటే మంచి ఫ్లేవర్ వస్తుందండి ఇది వేగిపోతూ ఉంటే. అలా ఫ్లేవర్ వచ్చే వరకు వేయించుకోవాలి. లో ఫ్లేమ్ పెట్టుకొని మందంగా ఉండే కళాయిలో వేసుకోండి, మాడిపోకుండా ఈవెన్గా అన్నీ వేగిపోతాయి చక్కగా. చూడండి, ఈ విధంగా ఇవి వేగిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. బాగా మంచి కలర్ వచ్చేసినాయి కదా. ఇంక ఇప్పుడు వీటిని వేరే ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకుందాం. చూడండి, మంచి ఫ్లేవర్ వస్తూ ఉంటుందండి. ఇంకప్పుడు మనకి ఇవి వేగిపోయినట్టే ఓ ప్లేట్లోకి తీసేసుకుందాం. ఒక చిన్న బౌల్ అంతా బియ్యం వేసుకుందామండి. మనం రేషన్ బియ్యం అయినా, మనం వాడే బియ్యం అయినా, ఏ బియ్యం అయినా ఒక చిన్న గిన్నె బియ్యం వేసేసి మంచి కలర్ వచ్చే వరకు ఈ బియ్యాన్ని కూడా వేయించుకుందాం. ఎందుకంటే మనకి మినపగుళ్ళు పొడి చేసిన తర్వాత అది మనకి నోటికి అంటుకుంటూ ఉంటుంది. అంటుకోకుండా ఉండడం కోసం బియ్యం, అలాగే ఒక చిన్న గిన్నె పుట్నాల పప్పు వేసుకోండి. ఈ పుట్నాల పప్పు కూడా మంచి కలర్ వచ్చే వరకు వేయించేసుకోండి. చూడండి, ఇది కూడా వేగిపోయింది. ఇవన్నీ బాగా చల్లారిపోవాలి. నేను ఏ గ్లాస్ తీసానో మీకు చూపించాను కదా. ఈ గ్లాస్తో రెండు గ్లాసులు అవుతాయండి మనం పుట్నాల పప్పు అలాగే బియ్యం ఇవన్నీ కలిపి. ఇప్పుడు కొంచెం ఎల్తుగా పంచదార తీసుకోండి. నేను పంచదార తీసుకున్నాను పిల్లలకు కదా. పెద్దవాళ్ళకి అనుకోండి బెల్లం కానీ తాటి బెల్లం కానీ యూజ్ చేసుకోవచ్చు. చూడండి, ఫస్ట్ పంచదార మిక్సీ జార్లో వేసేసుకొని దీన్ని మెత్తగా పొడి చేసేసి రెడీ చేసుకోండి. చూడండి, ఈలోగా మనకి ఇది రెడీ అయ్యి ఓ ప్లేట్లో తీసి పక్కన పెట్టుకుందాం. నేను మినపగుళ్ళు ఇవన్నీ మనం చక్కగా ఆరిపోయినాయి కదా, అవి కూడా దీంట్లో అదే మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తగా పొడి చేసేసుకోండి. కొంచెం గరుగ్గా ఉన్నా బాగుంటుంది, ఎందుకంటే పొడి పొడిగా అనుకోండి మనకి నోటికి అంటుకుంటూ ఉంటుంది. కాస్త గరుగ్గా ఉన్నా బాగుంటుంది. ఇక నెయ్యి తీసుకున్నాను, ఇంట్లో కొంచెం నెయ్యి ఉంది, అలాగే బయట నుంచి కొంచెం నెయ్యి తీసుకొచ్చాను. ఇక ఈ నెయ్యిని వేడి చేసుకుందాం. చూడండి, పొయ్యిలకి ఇచ్చేసి వేడి చేస్తే సరిపోతుందండి, మరిగించ అవసరం లేదు. ఆల్రెడీ మరిగించిన నెయ్యే కదా.
ఇక ఈ పిండి కూడా మెత్తగా అయిపోయింది చూడండి, కాస్త గరుగ్గానే ఆడాను. ఇక ఇప్పుడు ఇదే ప్లేట్లో తీసేసుకుందాం. కాస్త చల్లారిన తర్వాత పంచదార పొడి కలుపుకుందామండి. ఫస్ట్ సగం వేసుకుందాం. వేడిగా ఉందనుకోండి ఉండలు ఉండలుగా ఉండిపోతుంది పంచదార పొడి కూడా. చూడండి, ఈ విధంగా వేసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ముందు పంచదార పొడి మొత్తం కలిసిపోయేలాగా చూసుకోండి. కాస్త తీపి చూసుకోండి. వేసుకున్న తర్వాత కలిపిన తర్వాత తీపి సరిపోయింది అంటే ఆ కొంచెం ఆపేయండి. తీపి సరిపోకపోతే ఇది కూడా కలిపేసుకోండి. చూడండి, ఇక నే నాకైతే ఇదంతా సరిపోయింది. ఇలాగా కలిపేసుకున్నాను. ఇంకా చేత్తో కలిపేసానండి. ఇక నెయ్యి కాస్త కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలా ఫస్ట్ మన పిండి అంతా పట్టే వరకు, నెయ్యి పట్టే వరకు వేసి ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇలా మంచి నెయ్యి సువాసన వస్తూ ఉంటుంది కదా. ఈ ఉండలైతే చక్కగా మనకు ఒక నెల రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చండి. చాలామందికి అన్నం తినిన తర్వాత స్వీట్ తినే అలవాటు ఉంటుంది, వాళ్ళకైనా ఇవ్వచ్చు, లంచ్ బాక్స్లో పెట్టచ్చు. పిల్లలకి ఎలాగో స్కూళ్ళు తెరుస్తున్నారు కదండి, స్నాక్ బాక్స్లో కూడా పెట్టొచ్చండి. చాలా ఈజీగా అయిపోయే స్నాక్, అలాగే హెల్దీ కూడా కదా. పిల్లలు చిన్న చిన్నగా చేసి పెట్టామనుకోండి పాడు చేయకుండా చక్కగా తినేస్తారు కదా. నేను అందుకే ఈ సైజులో చేశాను. మా పిల్లలైతే చుడుతున్నప్పుడే పిల్లలు చక్కగా తింటా ఉన్నారు. భలే బాగుంటుంది కదా ఇలా చుడుతున్నప్పుడు మన పిల్లలు తింటా ఉంటే. నేను ఈ విధంగా అన్నీ చుట్టేసి స్టోర్ చేసుకున్నానండి. పిల్లలు స్నాక్కి ఇవ్వచ్చు, బాక్స్లో పెట్టచ్చు, అలాగే పెద్దవాళ్ళ లంచ్ బాక్స్లో కూడా పెట్టచ్చు కదా. ఈ విధంగా చేస్తానండి. సింపుల్గా అయిపోయింది. సున్నుండ చేసుకోవాలి అంటే బయట నుంచి తెచ్చుకోకుండా, బయట ఎలా చేస్తారో తెలియదు కదా, మన ఇంట్లో ఉన్న వాటితోటే చక్కగా ఈ విధంగా చేసేసుకోవచ్చండి. సింపుల్గా, టేస్టీగా, హెల్తీగా కూడా ఉంటాయి. మీరు కూడా ఇంట్లో స్వీట్ ఏదైనా చేయాలి అని అనుకుంటే ఈ విధంగా చేసి చూడండి, ఇంట్లో చక్కగా మెచ్చుకుంటారు. చాలా టేస్టీగా ఉంటాయి. నేనైతే ఈ విధంగా చేశానండి. చాలా సింపుల్గా అయిపోయింది కదా. నాకైతే చక్కగా ఒక ముప్పై వరకు ఉండలైనాయండి. ఈ విధంగా నేను డబ్బాలో స్టోర్ చేసి పెట్టేశాను. ట్రై చేయండి, టేస్ట్ చేయండి. Thank you for watching my video.